విజయవాడలో నూతనంగా ఏర్పాటు చేసిన జే లగ్జరీ హెయిర్ బ్యూటీ ఆయుర్వేద సెంటర్ను ప్రముఖ hero Navdeep, heroine big boss beauty దివి లాంఛనంగా ప్రారంభించారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారని, విజయవాడ నగరవాసుల కోసం అత్యాధునిక హంగులతో జే లగ్జరీ హెయిర్ బ్యూటీ ఆయుర్వేద సెంటర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా హీరో నవదీప్, హీరోయిన్ దివి పేర్కొన్నారు. విజయవాడ స్టెల్లా కాలేజీ సాయిబాబా గుడి సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన జే లగ్జరీ హెయిర్ బ్యూటీ ఆయుర్వేద సెంటర్ను ప్రముఖ hero Navdeep, heroine big boss beauty దివి సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన గావించి సెంటర్లో ఏర్పాటు చేసిన సేవల వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ, విశాఖపట్నంలో ప్రఖ్యాతిగాంచిన జే లగ్జరీ హెయిర్ బ్యూటీ ఆయుర్వేద సెంటర్ నిర్వాహకులు విజయవాడలో బ్రాంచ్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు. సంస్థకు విశేష సంఖ్యలో కస్టమర్స్ ఉండటం తాము చూశామని, ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తే వారు వ్యాపార రంగంలో రాణించగలరని తెలిపారు. ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందానికి, ఫ్యాషన్కు ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారని అన్నారు. బ్యూటీ సేవలతో పాటు ఆయుర్వేద సేవలు కూడా ఒకే చోట అందించడం సంతోషంగా ఉందని తెలిపారు.
లగ్జరీ సలూన్ ఇది వరకు వైజాగ్లో చాలా స్టోర్స్ ఉన్నాయి వాళ్ళవి ఆల్రెడీ. ఇప్పుడు విజయవాడకు వచ్చింది. అండ్ it is a చాలా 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 పెద్ద స్టోర్ విజయవాడలో ఉంది. ఇది ఇది పెద్దది కాదు అంతలాగా అన్నారు, బట్ ఇది చూస్తే it's, చాలా భారీగా ఉంది. It's two single floor it కదా, టూ ఫ్లోర్స్ డూప్లెక్స్ సలూన్ అండి. నేను ఇంత పెద్ద సలూన్ ఫస్ట్ టైం చూస్తున్నాను విజయవాడలో. చాలా బాగుంది. లోపల సర్వీసెస్ చూస్తే ఎక్సలెంట్గా ఉన్నాయి. The staff also is highly experienced.
So నా పాయింట్ ఏంటంటే, బేసిక్లీ ఒక మనిషి కాన్ఫిడెంట్గా, అంటే మన ఫిజికల్గా మనం బయటకు వచ్చినప్పుడు అందం అనేది డెఫినెట్గా అంటే మనసులో ఉంటుంది, బయట ఉంటుంది, అన్ని దగ్గర ఉంటుంది. బట్ ఒక మనిషికి కాన్ఫిడెన్స్ అనేది ఒక ఒక బ్యూటీ, అంటే ఫస్ట్ చూడంగానే మనం కనిపించే దాని దాని మీద కూడా కొంత డెవలప్ కొంత డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆ సన్ ఆ దానికి లింక్ అయ్యి హెయిర్ హెయిర్ స్టైల్ కానీ జనరిక్ బ్యూటీ అనేది డెఫినెట్గా ఈ మధ్య, అంటే ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇప్పుడు చాలా కామన్ మ్యాన్కి కూడా, అంటే ప్రతి వాళ్ళకి, అంటే నా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అందరూ ఫోటోలు పెడుతున్నారు, బయటికి ఫ్యాషన్ సెన్స్ పెరిగింది, స్టైల్ సెన్స్ పెరిగింది. సో స్టైలింగ్ ఆఫ్ హెయిర్ అనుకోండి లేదా స్టైలింగ్ ఆఫ్ బట్టలు అనుకోండి, జనరిక్గా మనం ఈరోజు బయటికి వెళ్తున్నప్పుడు ఒక చిన్న కాన్ఫిడెన్స్ అనేది మనకి డెఫినెట్గా డెవలప్ అవుతుంది.
అనంతరం జే లగ్జరీ హెయిర్ బ్యూటీ ఆయుర్వేద సెంటర్ నిర్వాహకులు శ్రీకాంత్ మాట్లాడుతూ, విశాఖపట్నంలో ప్రారంభించిన తమ సంస్థకు ప్రజల నుంచి విశేష స్పందన, మంచి ఆదరణ లభించిందన్నారు. తమ సేవలను విజయవాడ ప్రజలకు కూడా అందించేందుకు సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి, టీడీపీ నాయకులు గద్దె క్రాంతి, డూండి రాకేష్, గొట్టుముక్కల రఘురామరాజు తదితరులు పాల్గొని నిర్వాహకులను అభినందించారు.
జే లగ్జరీ స్టార్ట్ అవడానికి కారణం అండి మా వైఫ్ అండి. జే అంటే జ్యోతి, మా వైఫ్ యొక్క ప్యాషన్ అండి. నేను సపోర్ట్ చేశాను, ఆవిడ అడ్మినిస్ట్రేషన్ అంతా చూసుకుంటుంది. సో బ్యూటీ ఆడవాళ్ళకి కాస్మెటిక్స్ మీద, చీరల మీద, బ్యూటీ మీద ఎలాగైతే ఎక్కువగా ప్రీతి ఉంటుందో, ప్రేమ ఉంటుందో, అలాగే దాని మీద చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాగే డబ్బులు కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది.
చాలా ఎక్కువగా.
సో
మీరు తెలివైన వాళ్ళు సార్, ఆ ఖర్చుని ఇలా తిప్పారు మీరు. సో మీరు ఇన్కమ్గా చేశారు ఆవిడ ప్యాషన్.
సో అది సో ఆ ప్యాషన్ని సపోర్ట్ చేసి ఈ తీయడం వల్ల టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసిన తర్వాత కోవిడ్ అటాక్ అయిన తర్వాత కూడా ఆ పాండమిక్ సిచ్యువేషన్లో కూడా మేము స్టాండ్ అయ్యి విత్ స్టాండ్ అయ్యి స్టార్ట్ చేయగానే మాకు పబ్లిక్ అందరూ వైజాగ్ సపోర్ట్ అంతా చేస్తుంది, వైజాగ్ పబ్లిక్ అంతా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మాది క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఉంటుందండి. అండ్ మా దగ్గర ట్రైన్డ్ ప్రొఫెషనల్ స్టాఫ్ ఉంటారు. అండ్ మా దగ్గర వాడేదాన్ని క్వాలిటీ ప్రోడక్ట్స్ యూస్ చేస్తాం. అండ్ ముఖ్యంగా అందరూ చూసేది ఏంటంటే నాకేంటి అంటారన్నమాట. సో మేము బెస్ట్ డిస్కౌంట్స్ ఇస్తాము, బెస్ట్ ప్రైజింగ్ ఇస్తాము అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందండి మాది. అందుకని మేము ఆ, నేను అంటే ఆ, సగర్వంగా చెప్పగలను, మా వైజాగ్లో మాది సిక్స్ థౌజండ్ ఎస్ఎఫ్టీ తోటి ఉందండి మా సెలూన్. అందులో ఆయుర్వేద, ఎస్థెటిక్స్, బ్యూటీ కూడా ఉంది. అలాగే మాకు రెండు బ్రాంచ్లు ఉన్నాయి. థర్డ్ బ్రాంచ్ కింద విజయవాడలోని నేను ఓపెన్ చేశాను. ఎందుకంటే చాలామంది మాకు క్లయింట్ బేస్ ఉంది అక్కడ, వాళ్ళు విజయవాడలో ఓపెన్ చేస్తే బాగుంటుంది అమరావతి అనేసి అంటే. అలాగే అక్రాస్ ఏపీ, తెలంగాణలో కూడా ఓపెన్ చేస్తాం. నవనీత్ గారి సపోర్ట్ తోటి అండ్ దివి గారి సపోర్ట్ తోటి డెఫినెట్గా మేము తెలంగాణ కూడా ప్లాన్ చేస్తామండి. సో ఈ సక్సెస్ కారణం అంతా ఏంటంటే మా యొక్క క్లయింట్స్ అనండి, క్లయింట్స్ యొక్క సపోర్ట్ అండి. అండ్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన పొలిటీషియన్స్ అందరూ కూడా మాకు చక్కగా సహకరించారు. అండ్ చాలా వాళ్ళకి కూడా ధన్యవాదాలండి.